ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. ఇంతటి అవకాశం ఇచ్చిన దేవాదేవుడికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంది ఏమనగా, ఆనాడు సమూయేలు ప్రవక్తగా ఉన్నప్పుడు మంచి ప్రవర్తన జీవించాడు. తర్వాత సమూయేలు ఇప్పుడు తన వృద్ధాప్యంలోకి వచ్చేసరికి తన కుమారులు సమూయేలు అడుగుజాల్లో నడగపోయేసరికి ఇశ్రాయేలు ప్రజలందరూ త్రోవ తప్పిపోయారు. కనుక ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము 5వ వచనము ద్వారా 5, 6 వచనాల ద్వారా మాట్లాడుతున్నాడు. కనుక శ్రద్ధగా విని విని విడిచిపెట్టకుండా అనేక మందికి ఈ మాటలు షేర్ చేద్దాం. చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనుక సకల జనులు మర్యాద చొప్పున మాకొక రాజును నియమింపుము, అతడు మాకు న్యాయము తీర్చునని అతనితో అనిరి. ఇక్కడ సమూయేలు ప్రవక్తను అక్కడున్న ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారంటే, నీ ప్రవక్తను బట్టి వాళ్ళు నడవలేదు, నీవు దేవుని మార్గంలో నడిచావు, నీ కుమారులు మాత్రము లోకములో నడిచారు. కనుక నీవు చనిపోతే ఇశ్రాయేలు పాలించడానికి మాకు ఎవ్వరూ ఉండరు. కనుక అన్ని దేశాల్లో రాజులు ఉన్నారు, మా ఇశ్రాయేలు దేశానికే రాజు లేడు. కనుక మీరేం చేస్తారంటే, మీరు ఆ యొక్క రాజు కొరకు దేవుణ్ణి ప్రార్థించమని వాళ్ళు అక్కడికి వచ్చి సమూయేలు ప్రవక్తను అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు? చిత్తగించము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనుక సకల జనియాలు మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమింపుము, అతడు నాకు న్యాయము తీర్చమని అతనితో అనిరి. ఎప్పుడైతే తన కుమారులు, సేవకుల కుమారులు త్రోవ తప్పిపోవటం ద్వారా ఇక్కడ ఎవరుగా సంఘము చెడిపోతుంది, సంఘము దూరం అయిపోయింది. సేవకుడు ఒకప్పుడు అద్భుతంగా ఉన్నాడు, కానీ ఇప్పుడు తన పిల్లల ద్వారా ఇశ్రాయేలు ప్రజలందరూ ఏమైపోయారంటే, మాకు ఒక రాజు కావాలని ఎన్నడూ కోరలేదు, ఇప్పుడు కోరటం మొదలుపెట్టారు. ఎందుకు కోరారంటే అక్కడ ఆ యొక్క సమూయేలు హృదయము బద్దలైపోయిందన్నమాట. అక్కడ అంటున్నాడు, మనకు న్యాయము తీర్చుటకు రాజును నియమింపమని వారి అన్న మాట సమూయేలు దృష్టికి ప్రతికూలంగా ఉండెను గనక సమూయేలు యెహోవా ప్రార్థన చేసెను. ఈ రోజున అద్భుతమైన దేవుడు మాట ఒకటి మనకు తెలియపరుస్తున్నాడు. సమూయేలు ఎంత దేవుడంటే ఎంత ఇష్టంగా ఉన్నాడో చూద్దాం. వాళ్ళు ఏమంటున్నారు? ఒక మనిషిని రాజుగా నియమించండి అంటున్నాడు. ఇక్కడ సమూయేలు ఏమంటున్నాడంటే, మనకు రాజుగా రారాజుగా దేవుడే ఉన్నాడు కదా, మన పాలకుడు దేవుడై ఉన్నాడు కదా, అలాంటి దేవుణ్ణి విడిచిపెడుతున్నారని బాధపడుతున్నాడు.
ఈ రోజున చాలామంది ఇలాంటి స్థితిలోనే ఉన్నారు. ఎలాంటి మనుషుల వైపు చూస్తున్నారు, మనుషుల వైపు చూస్తున్నారు, మనుషుల ఆలోచన వైపు చూస్తున్నారు. ఈ ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుని మందిరంలోకి వెళ్ళేవాళ్ళు, వాక్యాన్ని వినేవాళ్ళు ఈ రోజున ఎవరి వైపు ఆధారపడాలంటే దేవుని వైపు ఆధారపడాలి. కానీ ఎవరి మీద ఆధారపడుతున్నారు? మనిషి కావాలి నాకు, మనుషుల మార్గం కావాలి నాకు అనేవాళ్ళు ఈ రోజున తయారయ్యారు. అందుకే ఇక్కడ కూడా అదే బాధపడుతున్నాడు. ఏమంటున్నారు? ఒక అన్ని అంటే లోకములో ఉన్న వాటిని అన్నిటినీ చూశారు వాళ్ళు. ఆ లోకములో ఒక్కొక్క దేశానికి ఒక రాజు ఉన్నాడు, మాకెందుకు లేడు? ఇక్కడ సమూయేలు ఏమంటున్నాడు? మనం పాలించే రారాజు దేవుడే. మన యేసయ్య ఉండగా, యెహోవా ఉండగా మనకెందుకు రాజు అని వాళ్ళు ప్రశ్నించడానికి కూడా మనసు, ఎందుకంటే తన కుమారులు త్రోవ తప్పిపోయారు. ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, సేవకులు చక్కగా ఉన్నారు, ఇప్పుడు కుమారులు తప్పిపోవడం ద్వారా వాళ్ళకి ఏమాత్రం ప్రశ్నించలేకపోతున్నాడు. ప్రవర్తన సరిగ్గా లేదు. ఇప్పుడు సేవకుడి యొక్క కుటుంబ ప్రవర్తన సరిగ్గా లేదు కాబట్టి ఎదుటి వాడిని ప్రశ్నించలేకపోతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఎవరిని అప్పుడు అక్కడ దేవునికి సమూయేలుకున్న సత్సంబంధం ఏంటో ఈ వాక్యము ద్వారా 6వ వచనము ద్వారా దేవుడి ఇక్కడ 7వ వచనం ద్వారా దేవుడు మాట్లాడతాడు. చూద్దాం 7వ వచనం ద్వారా.
అందుకు యెహోవా
అందుకు యెహోవా సమూయేలుకు సెలవిచ్చిందేమనగా, జనులు నీతో చెప్పిన మాటల ప్రకారం జరిగింపుము, వారు నిన్ను విసర్జించలేదు గాని తమను ఏలకుండా నన్నే విసర్జించారు.
సమూయేలుకును సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నీ ప్రకటించుము. వారు నిన్ను విసర్జించలేదు గాని తమను విసర్జించున్నారు.
ఎంత బాధపడుతున్నాడు చూడు, ఎంత వాళ్ళిద్దరి మధ్య ఎంత బంధం ఉందో చూడు. దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, ఆకాశమా చెవియోగము, సముద్ర నక్షత్రాల చెవియోగము, ప్రతి వాటిని ఈ యొక్క సృష్టితో దేవుడు మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారు? నా పిల్లలు కని పెంచి పోషించిన వాళ్ళు నా మీద తిరగబడుతున్నారు. అంటే దేవుడు కని పోషించిన ఈ రోజున ఎంతమంది తిరగబడుతున్నారు? ఎవరికి చెప్తున్నాడు? ఒక మనిషికి చెప్తున్నాడా? ఆకాశానికి, సముద్రానికి, నక్షత్రాలకు, బలమైన సూర్య చంద్రాలకి, వాటికి చెప్తున్నాడు.
నక్షత్రం.
బలహీనులైన మనల్ని మాత్రము దేవుడు మాట్లాడతాడు, ఎందుకంటే ఆయన మాట వినట్లేదు. కానీ ఇక్కడ సమూయేలు ఎలాంటి వాడో తెలుసా? సమూయేలు ఎలాంటి వాడో తెలుసా? దేవుని మాట తూచా తప్ప పాటించేవాడు.
ఇశ్రాయేలు ప్రజలు భయంకరమైన పాపములో ఉంటే, ఇశ్రాయేలు ప్రజలు భయంకరమైన వ్యభిచారములో ఉంటే, ఒకే ఒక్క మాటతో అన్నాడు, ఇదిగో దేవుని యొక్క కోపం మీ మీద రగులుతుంది, మీ పాపాలు విడిచిపెట్టండి, విడిచిపెట్టండి అన్నాడు తప్ప ఒప్పుకోమల్లా. ఒప్పుకొని ఈ రోజున ఎంతమంది ఏమైపోతుందంటే ఒప్పుకోవటం జరుగుతుంది తప్ప విడిచిపెట్టట్లేదు. దేవుడు ఏమంటున్నాడు? నేను పరిశుద్ధుడిని, మీరు పరిశుద్ధంగా ఉండండి. పరిశుద్ధులకే పరలోక స్థానం ఉంది. ఈరోజు నీలో పరిశుద్ధత లేదు. కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవుని మాట వింటలేదు కాబట్టి. దేవుడు వద్దన్న పని చేసి దేవునికి వ్యతిరేకంగా ఉన్నావు కాబట్టి ఈ రోజున దేవుని మాట, నీ పక్కనే ఉన్న దేవుని మాట వినలేకపోతున్నావు. పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నా గ్రహించలేకపోతున్నా. కానీ సమూయేలు యొక్క బంధం ఎలాంటిది తెలుసా? దేవుడితో, దేవుడే సమూయేలుతో మాట్లాడుతున్నాడు. ఎంత చక్కటి ప్రపంచాన్ని పరిపాలించే దేవుడు ఆయన దగ్గరగా ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, సమూయేలు బాధపడద్దు, ఆ ప్రతికూలంగా లేదు, మనసుకి నచ్చలేదు ఆ మాట. దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నాడు సమూయేలు. సమూయేలు బాధపడద్దు, తృణీకరించింది నిన్ను కాదు నన్ను, నా పిల్లలు నన్ను విసర్జించారని దేవుడు ఎంత బాధతో ఇద్దరికి, ఆయన బాధపడుతున్నాడు, ఇక్కడ సేవకుడు బాధపడుతున్నాడు, తండ్రి కూడా బాధపడి, ఇద్దరు చెప్పుకుంటున్నారు అన్నమాట. ఈరోజున దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుడు, నువ్వు దేవుని మాట తోచా తప్పుగా వింటే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు. ఈరోజున దేవుడు మాటలు నీ హృదయానికి ఎందుకు వెళ్తలేదు? వినుట వలన విశ్వాసము కలుగుతుంది. విశ్వాసము కలిగి నువ్వేం చేస్తున్నావు? కానీ సమూయేలు ఏం చేస్తున్నాడు? దేవుని మాటను తోచా తప్ప ఆయన పాటించడమే కాక 20 లక్షల పైగా ఇశ్రాయేలు ప్రజలు మారు మనసు పొందేలా చేస్తాడు. 20 లక్షల పైగా ఉన్న ఇశ్రాయేలు దేశాన్ని మార్చేశాడు. కానీ ఇప్పుడు ఎవరు తృణీకరిస్తున్నారు? దేవుని తృణీకరిస్తున్నారు. కానీ సమూయేలును మాత్రం తృణీకరించట్లేదు. ఎందుకంటే ప్రవర్తన, ఆ ప్రవర్తన బట్టి సమూయేలు దగ్గరికి ఏమొచ్చాడు? నీ పిల్లల ప్రవర్తన నీలాగా లేదు కనుక నాకు వాళ్ళు, నువ్వు చనిపోతే, ఏమంటున్నారు ఇక్కడ? నువ్వు చనిపోతే వాళ్ళు మాకు అవసరం లేదు, మాకు ఒక మనిషి కావాలి. ఇప్పుడు దేవుణ్ణి వదిలిపెట్టే ఇప్పుడు ఎవరిని చూస్తా? మనిషి కావాలని ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించే దేవుడు కావాలా? లోకంలో ఉన్న మనుషులు కావాలా? ఈ రాత్రి నువ్వు డిసైడ్ చేసుకో. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీకు ఎవరి మాటలు కావాలి? మనుషుల మాటల, దేవుని మాటల?
దేవుని మాటలు నిన్ను పరలోకానికి తీసుకువెళ్తుంది, మనుషుల మాటలు నిన్ను నరకానికే తీసుకువెళ్తుంది. అందుకే ఈ రాత్రి దేవుడు బహువేదనతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? సమూయేలు, నన్ను విసర్జించారయ్యా, నిన్ను కాదయ్యా, నువ్వు బాధపడద్దు. అంటే ఎంత వేదన పడుతున్నాడు, నన్ను విసర్జించారులే, అయినా నా పిల్ల ఏమంటున్నాడు అక్కడ 8వ వచనం ద్వారా దేవుడు మాట్లాడుతాడు చూద్దాం. వారు నన్ను విసర్జించి ఇతర దేవతలను పూజించి నేను ఐగుప్తు నుండి వారిని రప్పించి వాటిని నేటి వరకు తాము చేయుచున్న కార్యాలని ప్రకారం వారు నీ ఎడల జరిగించుచున్నారు.
నేను ఐగుప్తు
వారు చెప్పిన మాటలు అంగీకరించు. సరే, నేను తప్పుకుంటాను, ఒక మనిషి నువ్వే ఏర్పరచు. అంటే దేవుడు ఎంత బాధతో చెప్తున్నాడు, సరే నేను తప్పుకుంటున్నాను, నీవే ఒక మనిషిని ఏర్పరచు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని, నువ్వు తృణీకరించిన నిన్ను వెంటాడుతున్నాడు ఎందుకో తెలుసా? నువ్వు నరకంలోకి వెళ్ళకూడదని. తల్లి గర్భాన వేయక మునిపే నీ అక్రతలు ఆయనకు తెలుసు, నీ అవసరతలు ఆయనకు తెలుసు. కానీ నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు అంటే ఈ రోజున మనుషుల వైపు చూస్తున్నావు. ఈ రాత్రి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆ కడువరి సిలువలో ఏమని మాట్లాడుతున్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు. ఎందుకంటే వీళ్ళు సాతాను చేతిలో చిక్కుపోయారు, సాతాను యొక్క బంధకాల్లో చిక్కుపోయారు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి నీ హృదయాన్ని పరిశీలించుకో, ఒక్కసారి నీ హృదయాన్ని పరిశీలించుకో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నీతో నాతో మాట్లాడుతున్నాడు. విసర్జిస్తున్నావా దేవుణ్ణి? దేవుని మాటలు తృణీకరిస్తున్నావా? ఆయన అడుగుతున్నాడు, నా కుమారుడా సొలొమోను, ఒక్కసారి నా వైపు చూడు, ఆ వ్యభిచారం వదిలే, ఆ వ్యభిచార ఆలోచనలు మానుకో, లేదంటే నీ మీద ప్రమాదం రాబోతుంది. ఎంతగా బ్రతిమలాడ సొలొమోను వెళ్ళలేదు. ఈ రాత్రి దేవుడు అలాగే సమూయేలుతో కూడా అదే అంటున్నాడు, నన్నేగా విసర్జించారు, సర్లే అని వేదనతో అలాగే వాళ్ళు చెప్పినట్లే చేయి. ఎందుకు దేవుడు వాళ్ళు చెప్పినట్లే ఎందుకు చేయమంటే, ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడు మారు మనసు పొందారు. ఏం పొందారు? మారు మనసు పొందారు. ఏ బయలు దేవతను ఆరాధించారో వాటిని విడిచిపెట్టేశారు. వాళ్ళు చేసిన పాపం అంటే విగ్రహారాధన, వ్యభిచారం, ఇవన్నీ విడిచిపెట్టి సంపూర్ణంగా తిరిగారు. కాబట్టి ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు, నా పిల్లలు చెప్పినట్లు చేయి అంటున్నాడు సమయం. ఈ రోజున దేవుడు వాక్యంలో సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని చెప్పినట్లు నువ్వు జీవిస్తే ఆయన నీ అక్రతలన్నీ తీర్చేస్తాడు.
ఊహించు వాటికంటే అత్యధికమైన మేలులు నీకు జరుగుతాయి. ఎప్పుడు? నువ్వు దేవునితో ఉన్నప్పుడు మాత్రమే. నువ్వు దేవునితో సంభాషిస్తున్నప్పుడు మూడో వ్యక్తి ఉండకూడదు అక్కడ. నీవు తండ్రి తప్ప ఎవరు ఉండకూడదు అక్కడ. ఈ రాత్రి నీకు తండ్రికి మధ్య ఏ అడ్డుగోడ ఉందో ఒకసారి చూడు. యెషయా గ్రంథము 59వ అధ్యాయము మొదటి రెండు వచనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కనుక శ్రద్ధగా విందాం. యెషయా గ్రంథము రక్షింపనేరుకున్నట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు. దేవుని హస్తం ఏమవలేదు? ఆయన హస్తము కొరచ కాలేదు. ఇంకేం చెప్తున్నాడు? విననేరుకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. నీ ప్రార్థన వినటానికి ఆయన చెవులు మందము కాదు. ఇంకేమంటున్నాడు? మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డుగా వచ్చేసినాయి. నీకు సహాయం చేయాలని దేవుడు చూస్తున్నాడు, కానీ నీ పాపం కనపడుతుంది అక్కడ. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు దేవుడు సహాయం చేయాలనుకున్నాడు, కానీ వాళ్ళ పాపం అడ్డుగోడ వచ్చేసింది. ప్రార్థన చేసే మనసు లేదు వాళ్ళకి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఆయన హస్తము కురచ కాలేదు. నువ్వు అనుకుంటున్నావు నాకు సహాయం ఎందుకు రావట్లేదు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నీ సహాయం రావాలంటే నీ అడ్డుగోడ బద్దలు కొట్టు, యెరికో గోడలు కూల్చేయ్. యెరికోను కూలిస్తేనే, యెరికో అనగా పాపపు గోడలు కూల్చకపోతే దేవుడితో నీకు సంబంధం ఉండదు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. నీ పాపపు గోడలు బద్దలు కొట్టే శక్తి నీకే ఉంది. నీలో ఉన్నది జీవాత్మ. దేవుడు నాసిక రంధ్రంలో ఊదిన ఆత్మ నీలో ఉంది. ఆ ఆత్మ బలం ఏంటో తెలుసా? ఆత్మ బలం ఏంటో తెలుసా? ఏలియా ప్రార్థన చేయగా ఆకాశం నుండి అగ్నిని దింపబడిన ఆత్మ నీలో ఉంది. యెహోషువ ప్రార్థన చేయగా సూర్యచంద్రుడు ఆపేసేంత ఆత్మ నీలో ఉంది. ప్రతి మనిషిలో పెట్టాడు ఆయన, ఒక్కలక్క పెట్టల. ఏలియాకే పెట్టాడా? లేదు, అందరికీ పెట్టాడు. అందుకే సాతాను ఏం చేస్తున్నాడంటే, వీళ్ళు ఎక్కడ యెరికో గోడలు కూల్చేస్తారో, వీళ్ళు ఎక్కడ పాపపు గోడలు కూల్చేస్తారో ఆత్మలో బలం ఏర్పడిపోతుందని ఈ రోజున మనుషులను మోసం చేయడానికి అనేక ప్రేమలను నటింపులు జరుగుతున్నాయి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, సమూయేలు అలాంటి వాడు కాదు.
దేవుని మాటను వింటమే కాదు, ఆచరణలో పెట్టాడు, అనేక మందిని నడిపించాడు, వాళ్ళను కూడా మార్చేశాడు. ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, నశించిపోతున్న వారిని నేను వెతికి రక్షించుట కొరకు ఈ లోకానికి వచ్చా. ఈరోజు నువ్వు భూమి మీద ఎందుకున్నావు? గతిన కాలంలో ఎంతోమంది చనిపోయారు. వాళ్ళకంటే అందముందా, జ్ఞానముందా, తెలివి ఉందా? ఏమీ లేదు నీకు. కానీ ఎందుకు బ్రతుకున్నావో తెలుసా? నీ ద్వారా అనేక ఆత్మలు రక్షించబడాలి. నీలో క్రీస్తు రూపం కనపడాలి. రూపాంతర అనుభవం నీలో ఉంటే, ఆయన అంటున్నాడు ఆకాశం నుండి ఏమని, యేసయ్య ఏ విధంగా అయితే ఆయన బాప్తీసం పొందుకున్నప్పుడు అక్కడి నుంచి ఒక స్వరం వినబడింది. ఏం వినబడింది? ఒక స్వరం. ఏంటి ఆ స్వరం? ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. అక్కడ యేసయ్యను ఆ స్వరం ఎందుకని చెప్తున్నాడంటే, అక్కడ మనిషిని కూడా దేవుడు ఏమంటున్నాడంటే, మనిషిని అక్కడ ఆ యేసయ్యలో నీలో యేసయ్య ఉంటే దేవుడు ఆనందిస్తాడు అన్నమాట. అర్థమవుతుందా? దేవుడు ఆనందిస్తాడు. అందుకే అక్కడ యేసయ్యలో మనలో ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఈ శుక్రవార పర్వదినాన నీలో ఉన్న ఆత్మ బలము నీకు తెలియదు. నీ కోసం విలువ పెట్టి ఎందుకు రక్తం పెట్టి కొన్నాడంటే, నీ ద్వారా అనేక అద్భుతాలు చేయటానికి, నీ ద్వారా సాతాను ఉచ్చుల్లో ఉన్న వారిని విడిపించడానికి, సంఖ్యలలో ఉన్న వారిని విడిపించడానికి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, వాక్యం వింటున్న ప్రతి దేవుని బిడ్డలు, ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో ఈ రాత్రి దేవుడు నీతో నాతో మాట్లాడుతుంది ఏమంటే, దేవుణ్ణి నువ్వు విసర్జిస్తున్నావా? విసర్జిస్తే నీ శక్తిని నువ్వు కోల్పోతావు. సమూయేలు విసర్జించలా, ఇశ్రాయేలు ప్రజలు విసర్జించారు. అందుకే ఏమొచ్చిన తర్వాత వాళ్ళకు అనేకమైన కష్టాలు. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ తర్వాత ఎలాంటి కష్టాలు అనుభవించారు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఆ కష్టాలు ఎలాంటి కష్టాలు అనుభవించారో నెక్స్ట్ వారం దేవుడు మీతో మాట్లాడతాడు. కనుక ఈ రోజున దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఒకటే మాట, ఒకటే మాట, నన్ను విసర్జించొద్దు. నన్ను విసర్జిస్తే నీకు శ్రమలు రాబోతున్నాయి. ఈరోజు ఎవరినై దేవుని ప్రార్థనను విసర్జిస్తున్నావా? వాక్యము చదవటం నీకు విసుగ్గా ఉందా? విసుగు కలిగిన ప్రార్థన దేవుడు అంగీకరించడు.
హృదయమనుసారంగా చేయాలి ప్రార్థన. నీ తల్లిదండ్రులతో నీ బాధని ఎలా అయితే చెప్పుకుంటావో, నీ బంధువులకు ఏ విధంగా అయితే నీ బాధను వ్యక్తపరుస్తావో, నీవు దేవునితో కూడా సంబంధం అలాగే ఉండాలి. దేవుణ్ణి అడగాలయ్యా, నాకెవరున్నారయ్యా, నన్ను భూమి మీదకు పంపించింది నువ్వే, కనుక సమూయేలు వలె నేను కూడా ఉండాలనుకుంటున్నానయ్యా అని దేవుణ్ణి నువ్వు అడిగితే దేవుడు నీతో, సమూయేలుతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడతాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుడు, నిర్లక్ష్యము చేయకు, దేవుణ్ణి విసర్జించకు, దేవుడు మాటలు నువ్వు పెడచెవిన పెట్టొద్దు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఎందుకంటే ఆయన నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు. నీ తల్లిదండ్రులైన అన్నదమ్ములైన కొంతకాలమే ప్రేమిస్తారు. ప్రాణమిచ్చే ప్రేమ ఎవరికి ఉందంటే యేసయ్యకు తప్ప ఎవరికి లేదు. ఈ భూమి మీద ఎంతో మంది దేవతలు, వీళ్ళెవ్వరు ప్రాణం ఇవ్వలా. నీ పాపాల కొరకు ఏ పాపము ఎరుగని వాడు ప్రాణం పెట్టేశాడు. నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. అంతగా ప్రేమించే ఆ ప్రేమ కావాలా, లోక ప్రేమ కావాలా? ఈ రాత్రి నువ్వే డిసైడ్ చేసుకో. లోక ప్రేమ నరకానికి తీసుకెళ్తుంది, యేసయ్య ప్రేమ పరలోకములో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న ఆ మహిమ సింహాసనం వెయ్యేల పాలనలోకి తీసుకువెళ్తుంది. ఈ రాత్రి నువ్వు డిసైడ్ చేసుకో. నీ హృదయాన్ని తట్టు, నీ తలంపుల ఆలోచనలు చూడు. నేను ఎక్కడున్నానో, పాతాళములో ఉన్నావా, పరలోకంలో ఉన్నావా? నీ ఆలోచనలు పాతాళంలో ఉంటే లోకం వైపే చూస్తావు. నీ ఆలోచనలు